గో అనే బటన్ ప్రెస్ చేస్తే your online అని ఇప్పుడు ఆన్లైన్లో ఉన్నాను, బుకింగ్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. Your online fine booking వస్తే ఈ విధంగా వస్తుంది. మ్యాచ్ పైన నొక్కాలి. ఓకే, బుకింగ్ అనేది యాక్సెప్ట్ చేశాను. స్టార్ట్ నావిగేషన్ నొక్కుతున్నాను. ఇప్పుడు కస్టమర్ లొకేషన్కి వెళ్ళడానికి నావిగేట్ అనే ఆప్షన్ ప్రెస్ చేయాలి. కస్టమర్ దగ్గరికి వెళ్ళడానికి location చూపిస్తుంది.
Head south, then turn right.
కస్టమర్ లొకేషన్కి వచ్చేసాము. ఇప్పుడు కింద చూడండి, కస్టమర్ నేమ్ కనిపిస్తుంది. కస్టమర్ నేమ్ పైన ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే టైమర్ అనేది ఆన్ అయిపోతుంది. 5 మినిట్స్ కస్టమర్ కోసం మనం వెయిట్ చేయాలి ఖచ్చితంగా. 5 మినిట్స్ కంటే ముందు బుకింగ్ అనేది క్యాన్సిల్ చేయొద్దు. అలా క్యాన్సిల్ చేస్తే మనకు లొకేషన్కి వచ్చినందుకు ఏ పేమెంట్ రాదు. 5 మినిట్స్ దాటిన తర్వాత కస్టమర్ రావట్లేదు, ఫోన్ కలవట్లేదు, ఫోన్ రీచ్ అవ్వట్లేదు అన్నప్పుడు మనం బుకింగ్ అనేది క్యాన్సిల్ చేసుకుంటే కనుక మనం లొకేషన్కి వచ్చినందుకు ఊబర్ అనేది మనకు పేమెంట్ యాడ్ చేస్తుంది. ఒకవేళ ఇప్పుడు మనం వచ్చాం కాబట్టి కస్టమర్కి ఫోన్ చేయాలంటే ఇక్కడ కింద క్యాష్ ట్రిప్ అని ఉంది కదండి, దాని కింద కస్టమర్ పేరు ఉంటుంది. కస్టమర్ పేరు పైన ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే లెఫ్ట్ సైడ్ ఫోన్ సింబల్ ఉంటుంది, దానిపైన ప్రెస్ చేయాలి. ఇక్కడ రైట్ సైడ్ పైన ఫోన్ సింబల్ ఉంటుంది, దానిపైన ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఈ విధంగా మనం కస్టమర్కి కాల్ అనేది చేయొచ్చు. కస్టమర్కి మెసేజ్ చేయాలంటే ఈ విధంగా మనం మెసేజ్ కూడా చేయొచ్చు వాళ్ళకి. ఇప్పుడు ఒకవేళ కస్టమర్ రావట్లేదు, మన కస్టమర్ కాల్ చేస్తే కూడా కలవట్లేదు, ఈ బుకింగ్ని క్యాన్సిల్ చేయాలి అంటే ఎలాగో చూద్దాం. ఇక్కడ కస్టమర్ నేమ్ పైన ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత రైట్ సైడు బొమ్మ సింబల్ లాగా ఉంటుంది, దానిపైన ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే బుకింగ్ ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నామని ఇక్కడ మనకు చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ మనకు ఆ టైంలో ఏ ఆప్షన్ కావాలో దాన్ని ప్రెస్ చేసి ఈ విధంగా కింద రెడ్ కలర్లో క్యాన్సిల్ ట్రిప్ అనే ఆప్షన్ ప్రెస్ చేస్తే కనుక ఆ బుకింగ్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. ఇప్పుడు కస్టమర్ వచ్చేసాడు, మనం ట్రిప్ అనేది స్టార్ట్ చేద్దాం. ఇక్కడ కింద కస్టమర్ పేరు పైన ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత చిన్నగా యారో మార్క్ ఉంటుంది బ్లాక్ కలర్, దాన్ని లెఫ్ట్ సైడ్ నుండి రైట్ సైడ్కి ఇలాగా తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఎంటర్ పిన్ అని వస్తుంది. కస్టమర్ దగ్గర పిన్ ఉంటుంది, ఆ పిన్ మనం ఇక్కడ ఎంటర్ చేస్తే బుకింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ ఒక విషయం చూద్దాం. ఒకవేళ కస్టమర్ దగ్గర పిన్ను లేదు, అప్పుడు ఏం చేయాలంటే కిందనే రైడర్ క్యాంట్ ఫైండ్ పిన్ అనే ఆప్షన్ ఉంది, దాన్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే కనుక కస్టమర్ ఏ ఫోన్ నంబర్తో ఈ ట్రిప్ అనేది బుక్ చేశాడో ఆ ఫోన్ నంబర్లోని లాస్ట్ 4 డిజిట్స్ అనేది అక్కడ ఎంటర్ చేస్తే బుకింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఈ విధంగా మనం పిన్ లేకున్నా సరే బుకింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు నేను పిన్ ఎంటర్ చేసి స్టార్ట్ చేస్తున్నాను.
ఓకే, బుకింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. నావిగేట్ అనే బటన్ ప్రెస్ చేస్తే కస్టమర్ని ఎక్కడ డ్రాప్ చేయాలో ఆ లొకేషన్ మనకు చూపిస్తుంది.
Please use rear seat belt for your safety.
Then turn left.
కస్టమర్ని వదిలేయడానికి వెళ్తున్నాను.
Take the next left onto Suraksha Road. Your destination is on the right.
ఇప్పుడు కస్టమర్ ఎక్కడ దిగాలో ఆ లొకేషన్కి మనం వచ్చేసాం. ఇప్పుడు బుకింగ్ని నేను కంప్లీట్ చేస్తున్నాను, ఒకసారి చూద్దాం. ఇక్కడ కింద కస్టమర్ నేమ్ పైన ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే కింద చూడండి కలెక్ట్ పేమెంట్ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపైన ప్రెస్ చేయాలి. ఇక్కడ 139 రూపీస్ మనం తీసుకోవాలి అని చూపిస్తుంది. ఇక్కడ చూడండి క్యాష్ అంటే ఇది క్యాష్ పేమెంట్ ట్రిప్. ఇది ఖచ్చితంగా మనం కస్టమర్ దగ్గర నుండి పేమెంట్ తీసుకోవాలి. ఒకవేళ ఇది ఆన్లైన్లో ఆల్రెడీ కస్టమర్ పే చేశాడు అయితే కనుక అక్కడ 139 రూపీస్ చూపిస్తుంది కదా, ఆ ప్లేస్లో 00 చూపిస్తుంది. 00 చూపిస్తే కస్టమర్ ఆల్రెడీ ఊబర్కి పే చేశాడని అర్థం. ఒకవేళ ఇప్పుడు మనం క్యాష్ తీసుకోవాలనుకుంటే క్యాష్ పైన ప్రెస్ చేయాలి. యూపీఐ క్యూఆర్ కోడ్ పైన నొక్కినాం అనుకోండి, ఒక క్యూఆర్ కోడ్ అనేది ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఆ క్యూఆర్ కోడ్కి కస్టమర్ పేమెంట్ చేస్తే మనకు పేమెంట్ అనేది ఊబర్ వ్యాలెట్లోకి వస్తుంది. మనకు ఎప్పట్లాగానే మన బ్యాంక్లోకి ఊబర్ అనేది పేమెంట్ యాడ్ చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ 139 రూపీస్ ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత కంప్లీట్ ఊబర్ గో అనే ఆప్షన్ ప్రెస్ చేయాలి. ఎప్పుడు ఖచ్చితంగా కస్టమర్ మనకు ఒకవేళ ఫోన్పే గూగుల్ పే చేశాడనుకోండి, మనకు అవి వచ్చాయా లేదా అని ఒక్కసారి హిస్టరీలోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఫోన్పే చేస్తే ఫోన్పే హిస్టరీ, గూగుల్ పే చేస్తే Google Pay history. Okay, payment వచ్చేసింది అన్న తర్వాత మాత్రమే కింద చూడండి కంప్లీట్ ఊబర్ గో రెడ్ కలర్లో యారో మార్క్ రైట్ సైడ్ ఇట్లా స్లైడ్ చేయాలి. స్లైడ్ చేసాము, కస్టమర్కి రేటింగ్ ఇవ్వాలి. రేట్ రైడర్ పైన ప్రెస్ చేస్తే బుకింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా మనం ఊబర్లో బుకింగ్ అనేది కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ ఇంకో బుకింగ్ ఈ విధంగా మనకు వస్తుంది. చూడండి ఊబర్ గో బుకింగ్ అది 147 రూపీస్ ఇంక్లూడింగ్ 30 రూపీస్ టిప్ ఇచ్చాడు కస్టమరు. ఇది ఆన్లైన్ పేమెంట్. ఇప్పుడు మనకు బుకింగ్స్ వద్దు, ఆఫ్లైన్ చేయాలి అనుకుంటే your online అనేది తిరుగుతుంది కదా, దాన్ని ఇలా పైకి స్లైడ్ చేస్తే కింద రెడ్ కలర్లో చేయి గుర్తుంటుంది, దాన్ని ప్రెస్ చేయాలి. ఆఫ్లైన్ అయిపోయింది. ఈ విధంగా ఊబర్లో బుకింగ్ అనేది కంప్లీట్ చేయాలి.